Hi my dear friends, నమస్తే, గుడ్ మార్నింగ్. I think మీరందరూ సేఫ్గా ఉన్నారనుకుంటున్నాను. మైసెల్ఫ్ MOHIDDIN SHAIK, నెట్వర్క్ మార్కెటింగ్ని ప్రమోట్ చేస్తూ ఉంటాను. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ ఉన్నాను. నాలాగా ఎవరైతే వర్క్ చేస్తున్నారో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వాళ్ళకి సపోర్టివ్గా వాళ్ళ యొక్క ఫీల్డ్ వర్క్లో కావచ్చు, తర్వాత వాళ్ళ టీమ్ని బిల్డ్ చేసుకోవడం క్రమంలో కావచ్చు, వాళ్ళకి హెల్ప్ఫుల్ అయ్యేలాగా నేను వీడియోస్ క్రియేట్ చేసి సపోర్ట్ ఇస్తూ ఉంటాను. ఓకే, ఈరోజు నేనైతే టాపిక్ మీతో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. అది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. మీరు ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు మీరు వింటేనే మీకు నేను చెప్పబోయే విషయం ఏదనేది మీకు అర్థమవుతుంది, క్లియర్గా అర్థమవుతుంది. ఈ చెప్పబోయే మ్యాటర్ టాపిక్ ఏదైతే ఉందో ఇది not only network marketing, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా, మీరు ఎక్కడ ఏ బిజినెస్ చేస్తూ ఉన్నా, ఏ ఆర్గనైజేషన్లో వర్కౌట్ చేస్తూ ఉన్నా కూడా మీకు నేను చెప్పబోయే విషయాలు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనిపిస్తాయి. తర్వాత మీకు ఇవి అప్లికేబుల్ చేసేలాగా ఉంటాయి. ప్లస్ మీరు మీ యొక్క సర్కిల్లో ఎవరికైతే అవసరం అనిపిస్తుందో ఈ నేను చెప్పే విషయాలు వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనిపిస్తుందో మీరు వాళ్ళకు కూడా మీరు షేర్ చేసి వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో నెట్వర్క్ మార్కెటింగ్లో మనం ఎప్పుడైతే యాడ్ అవుతామో చాలా పెద్ద పెద్ద డ్రీమ్స్ని తీసుకొని మనం యాడ్ అవుతాము. ఎందుకంటే మన ప్రజెంటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకు ఈ విధంగానే వాళ్ళు ప్రజెంట్ చేసి ఉంటారు. ఆ లైఫ్ టైం ఇన్కమ్ వస్తుంది, తర్వాత ఫ్రీ కార్ తీసుకోవచ్చు, ఫ్రీ హౌస్ తీసుకోవచ్చు, లాయల్టీ ఇన్కమ్ వస్తుంది, ఇలాగ రకరకాల వాళ్ళ కంపెనీ ప్లాన్ని బట్టి వాళ్ళ యొక్క ప్రాసెస్ని బట్టి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. మనం అందరం కూడా అది విని జాయిన్ అయి ఉంటాం. కానీ కొన్ని రోజుల తర్వాత ఎందుకు మనం అందరం నెగిటివ్ అవుతాము, ఎందుకు మనము బిజినెస్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నామంటే ఇక్కడ మన మైండ్ సెట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత రెండు విషయాలు, నెట్వర్క్ మార్కెటింగ్ కావచ్చు, బయట ఏ ఆర్గనైజేషన్ కావచ్చు, మీరు ఎక్కడైనా జాబ్ చేస్తున్నప్పుడు, జాబ్ చేస్తూ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా కూడా టూ కేటగిరీ ఆఫ్ పీపుల్స్ మనకి ఇక్కడ ఉంటారు. ఒకరు వచ్చేసి నెగిటివ్ పీపుల్స్ ఉంటారు, రెండు వచ్చేసి పాజిటివ్ పీపుల్స్ ఉంటారు. ఈ రెండు కేటగిరీ పీపుల్స్ ఉంటారు. నెగిటివ్ పీపుల్స్ గురించి మనం డిస్కస్ చేస్తే కన్నా వాళ్ళకి ఎలాంటి డ్రీమ్స్ ఉండవు, ఎలాంటి పెద్ద పెద్ద ఆలోచనలు ఉండవు. ఒక సర్కిల్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్ ఉంటుంది వాళ్ళకు. ఆ యొక్క సర్కిల్లో మాత్రమే వాళ్ళు ఆలోచిస్తారు. ప్రతి దాంట్లో కూడా నెగిటివ్ ఆలోచిస్తారు. ఏ విషయమైనా కూడా అవుతుంది అని కాకుండా ఇది అవ్వదు అనేది వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మీరు వాళ్ళ వర్డ్స్ మీరు చూస్తే కింద మాట్లాడేటప్పుడు ప్రతిదీ కూడా వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళ వర్డ్స్ కూడా నెగిటివ్ వర్డ్సే ఉంటాయి. ఇది నాతో అవ్వదు, ఇది నేను చేయలేను, ఈ ప్రోడక్ట్ బాగలేదు, అప్లైన్ బాగలేదు, కంపెనీ బాగలేదు, నా డౌన్ లైన్స్ బాగలేదు, నేను ఎంత వర్కౌట్ చేస్తున్నాడో వర్క్ కావడం లేదు, ఇలాంటి నెగిటివ్ మాటలు వీళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి పర్సన్స్ ఏంటంటే చిన్న చిన్న డ్రీమ్స్ ఉంటాయి. తర్వాత ఎక్కువగా వీళ్ళు పరిధిని మించి వీళ్ళు ఆలోచించలేరు కాబట్టి ప్రతి విషయంలో నెగిటివ్ ఆలోచించి అక్కడ వాళ్ళు ఫెయిల్యూర్ అవుతారు.
మోదీ నెట్వర్క్ మార్కెటింగ్లో కావచ్చు, బయట ఆర్గనైజేషన్ ఏ ఆర్గనైజేషన్ తీసుకున్నా కూడా ఇలాంటి పీపుల్స్ యొక్క గ్రూప్ మీకు చాలా కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళతో మాట్లాడితే ఎవరైతే బాగా యాక్టివ్ చేస్తూ ఉంటారో వాళ్ళు కూడా నెగిటివ్ అవుతూ ఉంటారు. తర్వాత ఇంకొక కేటగిరీ పీపుల్స్ ఉంటారు, పాజిటివ్ పీపుల్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రతి విషయం కూడా పాసిబిలిటీస్ ఆలోచిస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా వీళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళ ఆలోచన విధానం కావచ్చు, వీళ్ళ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి. చిన్న చిన్న విషయాలు వీళ్ళు ఎక్కడ కూడా తడబాటు చేయరు. చిన్న చిన్న అడ్డంకులు ఏమైనా వచ్చినా కూడా దాన్ని దాటుకొని వీళ్ళు వెళ్తూ ఉంటారు. మరి ఏంటి ఈ ప్రాసెస్? ఈ ఇద్దరు వ్యక్తులు కూడా జాయిన్ అయినప్పుడు ఒకటే మైండ్ సెట్తో జాయిన్ అయింటారు. కానీ ఎందుకు వీళ్ళు ఇలాగా ప్రవర్తిస్తారు అంటే, నెగిటివ్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ యొక్క సర్కిల్ మనం చూస్తే, ఈ సర్కిల్ చూస్తే కన్నా వాళ్ళు ఎక్కువగా నెగిటివ్ పీపుల్స్తో అసోసియేట్ అవుతూ ఉంటారు. నెగిటివ్ విషయాలు ఏదైనా కూడా యూట్యూబ్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో ఎక్కడైనా నెగిటివ్ విషయాలు వస్తే దాన్ని వినడము, దాన్ని ఫాలో చేయడము, తర్వాత దాన్ని ఫార్వర్డ్ చేసి వేరే వాళ్ళతో షేర్ చేయడం, పంచుకోవడం, వీళ్ళు ఎక్కువగా ఆ యొక్క సర్కిల్లో ఉంటారు కాబట్టి వీళ్ళకి ప్రతిదీ కూడా వీళ్ళకి నెగిటివ్ కనిపిస్తూ ఉంటుంది. నెగిటివ్ పర్సన్స్ని వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. నెట్వర్క్ మార్కెట్లో ఎవరైతే సక్సెస్ అయినారో వాళ్ళని వదిలేసి ఎవరైతే ఫెయిల్యూర్ అయినారో వాళ్ళ మాటలు ఎక్కువగా వింటూ ఉంటారు. ఎందుకంటే పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువగా వాళ్ళకు ఇష్టం అనిపిస్తుంది. అదే పాజిటివ్ పీపుల్స్ తీసుకుంటే కనుక వీళ్ళ యొక్క సర్కిల్ అనేది ఏదైతే ఉంటుందో అది పాజిటివ్ సర్కిల్ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ పర్సన్స్ని, ఒక హైయెస్ట్ కేటగిరీ ఉన్న లీడర్ని, మంచిగా అచీవ్మెంట్ తీసుకున్న లీడర్ని వీళ్ళు రోల్ మోడల్ తీసుకుంటారు. వాళ్ళు ఎలా అయితే చెప్తారో, వాళ్ళు ఏమైతే చెప్తారో అవే విషయాలు వీళ్ళు పాటించి వీళ్ళు ముందుకు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలాగ ఈ డిఫరెన్స్ కనిపిస్తుంది అంటే, ఎప్పుడైతే మనిషి, ఎందుకంటే మనం ఏం చేస్తుంటామంటే ఏదైనా షార్ట్ కట్ ఉందా, ఏదైనా సక్సెస్ ఫాస్ట్ కావడానికి షార్ట్ కట్ ఉందా అని చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. కానీ my dear leaders, విజయం సాధించడానికి, మీరు సక్సెస్ అవ్వడానికి ఎటువంటి షార్ట్ కట్స్ అనేవి ఉండదు. ఒకటే ఒక ప్రాసెస్ ఉంటుంది, కన్సిస్టెన్సీగా వర్క్ చేయడం. ఎప్పుడైతే కన్సిస్టెన్సీగా మనం వర్క్ చేయమో ఏమవుతుందంటే మనకు భారం అనిపిస్తుంది. అందుకే కన్సిస్టెన్సీగా కమిటెడ్గా మనం ఎప్పుడైతే వర్క్ చేస్తామో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఈ పాజిటివ్ గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఎప్పుడు కూడా వీళ్ళు నెగిటివ్ కాదు. మరి నేను ఏం చేయాలి సార్, నా యొక్క మైండ్ సెట్ ఇలా ఉంది, నెగిటివ్ మైండ్ సెట్ ఉంది, నేను ఈ నెగిటివ్ మైండ్ సెట్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే సింపుల్ my dear leaders, ఎవరైతే వింటా ఉన్నారో లాస్ట్ వరకు మీ యొక్క అసోసియేషన్ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేయండి. ఆల్రెడీ మీ యొక్క సర్కిల్ని ఒక్కసారి ఒక స్టెప్ బయటకు వచ్చి, మీ సర్కిల్ నుంచి ఒక స్టెప్ బయటకు వచ్చి చూడండి, నేను ఏ సర్కిల్లో ఉన్నా, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎవరితో నేను కలుస్తా ఉన్నా, ఎవరితో నేను మాట్లాడుతూ ఉన్నా, ఎలాంటి వీడియోస్ నేను చూస్తా ఉన్నా, నేను ఎలాంటి వ్యక్తులతో మాట్లాడుతున్నా, నేను మాట్లాడేటప్పుడు నా మాటలు ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు గమనించవచ్చు. పెద్ద కష్టమేం కాదు. అవునా, ఒక 3 days 1 week అలా గమనించారు. జస్ట్ ఏం చేయాలంటే మీరు సర్కిల్ని చేంజ్ చేయాలి. మీ యొక్క గ్రూప్ ఆఫ్ పీపుల్ సర్కిల్ని మీరు చేంజ్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మీ యొక్క ఆలోచనల్లో, మీ యొక్క మాటల్లో, తర్వాత మీ యొక్క యాక్షన్లో హ్యూజ్ డిఫరెన్స్ కనిపిస్తుంది. చేయాల్సిన సింపుల్ పని ఇదే, మీ యొక్క సర్కిల్ని మీరు చేంజ్ చేయండి. మీ యొక్క సంగతి, హిందీలో ఒక పెద్ద సామెత ఉంది, మంచి సామెత ఉంది, జైసీ సంగత్ వైసీ రంగత్ అని చెప్తారు. అంటే మీరు ఎవరితో అయితే కలిసి కొలాబరేట్ అయ్యి మీరు వర్కౌట్ చేస్తూ ఉంటారో మీరు అలాంటి వ్యక్తులుగానే మారిపోతారు. కొన్ని కొన్ని చోట్ల ఇంకొక సామెత కూడా వింటారు, నీ యొక్క 5 మంది స్నేహితుల్ని చూపించు, నీ స్వభావం ఏంటో చెప్తానని చెప్తారు పెద్దవాళ్ళు. అంటే 5 మంది స్నేహితులు ఎలా అయితే ఉన్నారో, వాళ్ళు రిచ్ మైండ్ సెట్తో ఉన్నారా మీది రిచ్ మైండ్ సెట్ అవుతుంది. వాళ్ళు నెగిటివ్ పీపుల్స్ ఉన్నారా మీది నెగిటివ్ అవుతుంది. వాళ్ళు పూర్ ఉన్నారా మీరు పూర్ అవుతారు. వాళ్ళు రిచ్ ఉన్నారా మీరు వాళ్ళతో పాటు రిచ్ అవుతారు. సింపుల్. కానీ మనం ఏం చేస్తామంటే ఇక చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకోము. ఎప్పుడు కూడా మనం రిజల్ట్ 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 ఆలోచిస్తున్నాం. రిజల్ట్ కాదు, రిజల్ట్ చేంజ్ కావాలంటే బేసిక్గా మీరు చేసే వర్క్ చేంజ్ అవ్వాలి. ఎప్పుడైతే మీరు చేసే వర్క్ చేంజ్ అవుతుందో రిజల్ట్ చేంజ్ అవుతుంది. ఓన్లీ రిజల్ట్ గురించి ఆలోచించి వర్కౌట్ చేయకుండా జస్ట్ నేను నా రిజల్ట్ చేంజ్ కావాలి, రిజల్ట్ చేంజ్ కావాలంటే ఎప్పటికీ రిజల్ట్ చేంజ్ అవ్వదు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మీకు తెలిసిన విషయమే చెప్తాను. నేను మీరు ఒక యాపిల్ కావాలని అనుకుంటున్నారు, నాకు ఒక యాపిల్ కావాలని అనుకుంటే ఒక చెట్టు ఉంది, దాని నుంచి నాకు యాపిల్ కావాలనుకుంటే మీరు ఏం చేసి ఉండాలి? యాపిల్ యొక్క విత్తనాలు నాటి ఉండాలి భూమిలో. మీరు జామకాయ విత్తనాలు నాటి నాకు యాపిల్ కావాలంటే వస్తుందా? రాదు. సేమ్ అలాగే మన మైండ్ కూడా పనిచేస్తుంది. ప్రతిదీ కూడా పాజిటివ్నెస్ ఆలోచించండి, పాజిటివ్ పీపుల్తో కలవండి, పాజిటివ్ వీడియోస్ చూడండి, బుక్స్ చదవండి. మీ అప్లయన్స్ ఎవరైతే ఉన్నారో యాక్టివ్ అప్లయన్స్, అప్లయన్స్ అంటే అందరు అప్లయన్స్ కాదు, మీ యాక్టివ్ అప్లయన్స్ ఎవరైతే గ్రోయింగ్ అప్లయన్స్ ఉన్నారో వాళ్ళతో కొలాబరేట్ అవ్వండి, వాళ్ళతో కలిసి డిస్కస్ చేయండి. సార్ నా పరిస్థితి ఇది, నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. డెఫినెట్లీగా మీరు ఏ కంపెనీలో వర్కౌట్ చేస్తా ఉన్నా కూడా ఆ కంపెనీ యొక్క లీడర్స్ ఎవరైతే టాప్ లీడర్స్ ఉన్నారో మీరు కంపల్సరీగా వాళ్ళు మీకు సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే యాక్టివ్ పీపుల్స్, క్వాలిటీ పీపుల్స్ ప్రతి ఒక్క కంపెనీకి, ప్రతి ఒక్క లీడర్కి చాలా అవసరం అవుతుంది. అందుకోసమే ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత మీ యొక్క సర్కిల్లో మీ యొక్క లీడర్స్కి ఎవరికైనా ఇది అవసరం అనిపిస్తే గిన వాళ్ళకు షేర్ చేసి రికమెండ్ చేయండి, చూడమని చెప్పండి. చూడమని చెప్పడం వల్ల ఏమవ్వదు, చూసిన తర్వాత వాళ్ళు ఏం నేర్చుకున్నారు అనే విషయాలు కూడా మీరు ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీకు మీ యొక్క టీంలో డౌన్ లైన్స్కి మంచిగా ఒక రిలేషన్షిప్ అనేది ఏర్పడుతుంది. That's it అండి. ఈరోజు నా నుంచి మరొక వీడియోలో మళ్ళీ ఒకసారి మనం అందరం మీట్ అవుతాం. Wish you all the best. Thank you very much.